Welcome to iDream. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మరియు sex counsellor doctor Kavitha Toshniwal. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో మేడం, నమస్కారం.
హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? I'm doing very good.
Yeah yeah good good.
Madam, anxiety levels ఎక్కువగా ఉండటం వల్ల ఫిజికల్ రిలేషన్షిప్ పైన ఆ ఇంపాక్ట్ అనేది పడుతుంది అని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం అంటారండి?
చాలా మటుకు నిజమండి, hundred percent correct.
Okay.
Anxiety, అసలు యాంగ్జైటీ అంటే ఏంటి?
స్ట్రెస్కి next level.
Yeah, you are right. ఈ యాంగ్జైటీ వల్ల ఏంటంటే చాలామంది ఎక్కువ సఫర్ అవుతుంది మేల్ అండి.
ఓ
మేల్, ఫీమేల్ కూడా ఉంటుంది కానీ వాళ్ళు చెప్పుకోలేరు బయటికి, జస్ట్ వాళ్ళు పార్టిసిపేట్ చేసి వదిలేస్తున్నారు అంతే. బట్ మేల్కి వచ్చేసరికి ఏంటంటే పర్ఫార్మెన్స్ చేయాలి కదా. ఫీమేల్కి అయితే లూబ్ వాడేసుకుంటాము, బట్ మేల్కి అట్లా ఉండదు కదండి. ఈ యాంగ్జైటీ వల్ల వాళ్ళ సెక్షువల్ లైఫ్ అనేది చాలా దెబ్బతింటుంది. యాంగ్జైటీ అనేది చాలామంది ఓన్లీ వర్క్ ప్లేస్ వల్ల వస్తుంది అనుకుంటున్నారండి. కాదండి, వర్క్ ప్లేస్ వల్ల వస్తుంది, కానీ ఆ వర్క్ ప్లేస్లో ఉన్న యాంగ్జైటీని నార్మల్సీ చేయాల్సిన బాధ్యత ఎవరిది? పార్ట్నర్దే కదండి. అవునా? పార్ట్నర్దే. నేను ఇక్కడ I'm not gender biased అండి, ఏ జెండర్ వాళ్ళకైనా సేమే చెప్తాను నేను. ఇప్పుడు వర్క్ అనే వర్క్ ప్లేస్లో బాగా Stress ఉంది, బాగా చాలా ఇబ్బంది పడుతున్నారు, దానివల్ల బయాలజికల్గా బాడీలో చాలా చేంజెస్ వచ్చేస్తాయి వాళ్ళకి. దాన్ని బ్యాలెన్స్ చేసే రెస్పాన్సిబిలిటీ వాళ్ళ పార్ట్నర్కి ఉంది. అలా కాకుండా ఇంట్లో కూడా Stress ఇచ్చేస్తున్నారు. బయట Stress, ఇంట్లో Stress, కానీ నైట్ కలిసేసరికి ఆ Stress అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ Stress బయటకు వచ్చేయటంతో సెక్షువల్ లైఫ్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది. అది రియలైజ్ అవ్వట్లేదు. స్టార్టింగ్లో ఏదో కొంచెం తగ్గిందిలే, ఏదో పర్ఫామ్ చేయలేకపోతున్నానులే, నెక్స్ట్ టైం బాగానే ఉంటుందిలే అట్లా అనుకుంటున్నారు తప్పితే అసలు దాని రీజన్ ఏంటి, అసలు ఆ యాంగ్జైటీని ఎలా తగ్గించుకోవాలి, మెడిసిన్ దాకా వెళ్లే ముందు కౌన్సిలింగ్కి వచ్చి లేకపోతే మీ అంతటి మీరు తెలుసుకొని కానీ ఈ యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది, Stress ఎక్కువ అవుతుంది, దీనివల్ల నేను సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోతున్నాను అని మగవాళ్ళేమో లేడీస్కి టా ఇద్దరు మాట్లాడుకోవట్లేదు, సైలెంట్ అయిపోతారు. జెంట్స్ యూజువల్లీ వాళ్ళకి ఎప్పుడైతే సెక్షువల్గా వాళ్ళు పర్ఫామ్ చేయలేరో సైలెంట్ అయిపోతారు జెంట్స్. వాళ్ళకి అదొక ఈగో ఫీలింగ్ అనమాట, అయ్యో నేనేం చేయలేను అని. అలా కాకుండా పార్ట్నరే it's okay, అసలు ఎందుకు వస్తుంది అని తనంతట తను ఇనిషియేట్ చేసి అడగచ్చు కదా. ఇంతకుముందు బాగానే ఉన్నాము, ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది అనేది ఇనిషియేట్ చేయండి. ఓకే ఇట్లా వస్తుందా, కొంచెం ఏదైనా చేంజెస్ తెచ్చుకోవాలి, ఒక్కసారి యాంగ్జైటీ వల్ల ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది అంటే ఫస్ట్ ఏమో పర్ఫార్మెన్స్ యాంగ్జైటీతో వస్తుందండి.
హ్మ్.
ఇదేంటంటే ప్రెషర్, నేను తన్ని Satisfy చేయగలనా లేదా అనే ప్రెషర్.
హ్మ్.
ఎగ్జామ్ రాయకముందే రిజల్ట్ గురించి ఆలోచిస్తారు. ఇప్పుడున్న యూత్కి ఇదే ప్రాబ్లం అండి.
హ్మ్.
ఎగ్జామ్ రాయకుండానే రిజల్ట్ గురించి ఆలోచిస్తున్నారు. ఇది ఎక్కడ అలవాటు అవుతుంది? Exam pressure.
Exam pressure.
ఆ ఎగ్జామ్ ప్రెషర్ కాస్త సెక్షువల్ ప్రెషర్గా మారిపోతుంది. అసలు నా Partner ని నేను Satisfy చేయగలనా లేదా? ఈ సోషల్ మీడియాలో ఏంటంటే ఇంతసేపు అంతసేపు ఉంటుందిగా వీడియోస్లో, ఆ వీడియో చేయటానికి ఫుల్ డే పడుతుంది. కానీ అట్లా ఉండదు కదా, అట్లా అది అర్థం కాదు. ఎందుకంటే ఆ సెక్స్ ఎడ్యుకేషన్ లేదు వీళ్ళకి. పాన్ చూస్తున్నారు, పా ఏంటి జస్ట్ ఏంటంటే అవర్స్ టుగెదర్ చేస్తారు, అట్లా చూపిస్తున్నారు. గర్ల్స్ ఏమో బాయ్స్ని అడుగుతున్నారు నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు అని. అప్పుడు నెక్స్ట్ టైం ఏమవుతుంది, అమ్మో నా Partner అరగంట అడిగింది, ఇప్పుడు నేను చేయగలనో లేదో అని ఫస్ట్ అసలు క్వశ్చనే అక్కడ స్టార్ట్ అయిపోతుంది. ఆ ప్రెషర్కి వన్ మినిట్ కూడా అవ్వట్లేదు పని. సో ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడ్యుకేట్ అవ్వండి, అసలు కరెక్ట్ సెక్స్ అనేది ఏంటో ఎడ్యుకేట్ అవ్వండి, యాంగ్జైటీని తగ్గించుకోండి, డిస్కస్ చేసుకోండి, హెల్ప్ కావాలంటే హెల్ప్ తీసుకోండి. బట్ ఏంటంటే ఈ యాంగ్జైటీని హీల్ చేయకపోతే మీ సెక్షువల్ లైఫ్ అనేది డ్యామేజ్ అవుతుందండి hundred percent. First step is personal performance anxiety. Next step erections problems కూడా వచ్చేస్తాయి.
హ్మ్.
So these are the step by step problems.
So ఇనిషియల్గానే stress levels ఉన్నప్పుడే Stress లెవెల్స్ నుంచి బయటపడటం మంచిదంటారు.
చాలా మంచిదండి. అది ఎట్లా ఎట్లా బయటపడతారు? త్రూ డిస్కషనే కదా. నాకు ఇట్లా ప్రాబ్లమ్, నాకు ఇట్లాగా Stress అవుతున్నాను, నువ్వు ఇట్లా రియాక్ట్ అవుతుంటే నువ్వు ఇట్లా రియాక్ట్ అవుతుంటే నాకు Stress వచ్చేస్తుంది అని ఓపెన్గా మాట్లాడండి. అప్పుడు మార్చుకుంటారేమో పార్ట్నర్స్. ఒకరినొకరు మార్చుకోవాలి. నేను మేల్ ఫీమేల్ అని ఎవరికి చెప్పట్లేదండి.
హ్మ్.
ఈవెన్ మేల్ మేల్ అయినా ఫీమేల్ ఫీమేల్ అయినా మేల్ ఫీమేల్ అయినా సరే ఓవరాల్గా చెప్తున్నాను. When it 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 comes to your sexual life, discussion is important, open talk is important. ఆ Stress లేదనుకోండి definitely they will perform good.
హ్మ్.
కొంచెం కౌన్సిలింగ్ అవసరం ఉంటుంది, కొన్ని రిలాక్సేషన్ టెక్నిక్స్ కావాలి. ఎప్పుడైతే సెక్షువల్ లైఫ్ అనేది తగ్గిందో, లిబిడో అనేది తగ్గిందో, యాంగ్జైటీ వల్ల లిబిడో కూడా తగ్గిపోతుందండి. ఎప్పుడైతే ఇవన్నీ తగ్గుతాయో కొన్ని రిలాక్సేషన్స్ కావాలి, కొన్ని ఫిజికల్ ఎక్సర్సైజెస్ కావాలి, కొంచెం డైట్ చేంజెస్ కావాలి. అవన్నీ మళ్ళీ గూగుల్ చేయొద్దండి, గూగుల్లో హాఫ్ ఇన్ఫో ఉంటుంది. Go to the correct person. Correct person దగ్గరికి వెళ్తే వాళ్ళు గైడ్ చేస్తారు, మీకు ప్రాపర్గా చెప్తారు. గూగుల్లో చూసినా కూడా ఒక లిమిట్ దాకా ఉంచండి దాన్ని, కానీ ఒక ప్రొఫెషనల్ హెల్ప్ అనేది అవసరం అండి.
హ్మ్.
ఎందుకంటే సెక్స్ అనేది ఒక ప్లెజర్, అది బాగుంటే చాలా మటుకు రిలేషన్షిప్స్ బాగుంటాయి. అదే లైఫ్ అని నేను చెప్పను, బట్ అది కూడా లైఫ్ అని చెప్తా.
ఇంపార్టెన్స్ ఇవ్వండి, మీ సెక్షువల్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఈ యాంగ్జైటీని తగ్గించుకోండి, కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేయండి. అట్లా చాలా టిప్స్ ఉంటాయి, అవన్నీ కవర్ చేసుకుంటా హ్యాపీగా లైఫ్లో సెక్స్లో ఎంజాయ్ చేయండి.
Madam, stress levels stress levels వల్లనే ఈ యాంగ్జైటీ కానీ ఇలాంటివన్నీ వస్తున్నాయి కదా. అసలు ఈ స్ట్రెస్ నుంచి బయటపడాలన్నా, స్ట్రెస్ మన దగ్గరకు దగ్గర ఎక్కువ కాలం ఉండకూడదన్నా కూడా మీరు ఇచ్చే టిప్ ఏంటండి?
ఓకే, సో స్ట్రెస్ అనేది అయితే ఉంటుందండి, మనం ఉన్ మనం ఉండే ఇప్పుడుండే ప్రపంచంలో స్ట్రెస్ అనేది ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
కానీ దీంట్లో గుడ్ స్ట్రెస్, బ్యాడ్ స్ట్రెస్ అనేది ఉంటుంది.
హ్మ్.
So good stress is okay, అది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
హ్మ్.
కెరియర్ వైజ్ కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ కొంచెం స్ట్రెస్ ఉంటే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కానీ ఎప్పుడైతే అది టాక్సిక్ స్ట్రెస్ అవుతుంది చూడండి, అది యాంగ్జైటీగా మారుతుంది.
హ్మ్.
ఆ యాంగ్జైటీని తగ్గించుకొని మంచిగా రావాలి అంటే ఫస్ట్ నేనైతే ఫిజికల్ ఎక్సర్సైజెస్సే రికమెండ్ చేస్తానండి.
Okay. so physical exercise అనేది అవసరం.
Physical exercise చాలా.
హ్మ్.
ఇప్పుడు జనరేషన్కి ఫిజికల్ ఎక్సర్సైజెస్ అనేదే లేదు. They are sitting in one room, they are doing everything in one room, right?
చాలామంది డాక్టర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇదే చెప్తున్నారండి. రైట్ ఫ్రమ్ ఆంకాలజిస్టుల దగ్గర నుంచి అందరూ ఇదే చెప్తున్నారు. హ్మ్.
సన్కి ఎక్స్పోజర్ లేదు.
హ్మ్.
ఫిజికల్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే మళ్ళీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉందండి. చేస్తారు కొంతమంది, ఏం చేస్తున్నారు, ప్లగిన్ చేసుకుంటున్నారు, చేసేస్తున్నారు. Then what you are giving to your brain? Exercise or songs? ఒక్క క్వశ్చన్ మిమ్మల్ని మీరు అడగండి.
అంటే సాంగ్స్ ప్లే చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా కొంచెం బాగా చేయొచ్చు, ఎక్కువసేపు చేయొచ్చు, ఎంజాయ్ చేస్తూ వర్కౌట్స్ చేయొచ్చు అన్నా.
మీరా యా కరెక్టే, but at the same time మీరు మీ బ్రెయిన్, ఇప్పుడు ఎక్సర్సైజ్ అనేది ఓన్లీ ఫిజికల్గా కాదండి, మెంటల్గా కూడా. మీరు బ్రెయిన్కి బాగా చేస్తున్నారు, కానీ బ్రెయిన్కి ఏం వెళ్తుంది?
హుహు.
సాంగ్ వెళ్తుంది. మీరు బాడీని తగ్గించుకోవటానికి మీరు ఎక్సర్సైజ్ చేయట్లేదు అనట్లేదు, మీరు మిమ్మల్ని మిమ్మల్ని ఎస్ ఎగ్జాక్ట్లీ, మిమ్మల్ని మీరు తగ్గించుకోవటానికో మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవటానికో ఎక్సర్సైజ్ చేస్తున్నారని బ్రెయిన్ చెప్పట్లా.
ఓకే. సో బ్రెయిన్ రిజిస్టర్ చేసుకోవాలి. హుహు.
అందుకే చాలామంది ఎంతో ఎక్సర్సైజ్ చేసినా తగ్గరు.
ఓకే.
ఓన్లీ మీ బ్రెయిన్కి సాంగ్ ఇస్తున్నారు. సో మీ బ్రెయిన్ ఎంతసేపు సాంగ్ తీసుకుంటుంది, మీకు సాంగే చెప్తుంది.
ఆ! హ్మ్.
సో అట్లా కాదు, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు సెల్ఫ్ టాక్ అవసరం. మీరు ఆ ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తున్నారు అనేది మీ బ్రెయిన్కి మీరు ఫీడ్ చేయండి. And second is good diet అండి.
Okay.
Take very good diet. కొంచెం జంక్ ఫుడ్కి నేను కంప్లీట్గా అవాయిడ్ చేయమని అయితే చెప్పను, కానీ కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకొని గుడ్ డయట్ అనేది ఇంక్లూడ్ చేసుకోండి. And third tip is good intimacy with your partner, because we're talking about sexual Problem, good intimacy with your partner. మంచిగా ఇంటిమేట్గా ఉండండి. అలా అని చెప్పి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అట్లా ఉండమని చెప్పను, but spend some quality time, quality messaging, quality talk, discuss చేసుకోండి, బాగుంటుంది. అప్పుడు ఏంటంటే మీ బ్రెయిన్లోకి మంచి మంచిది వెళ్తుంది.
హ్మ్.
ఓకే, ఇట్లా చేస్తే ఇట్లా బాగుంది కదా అని. అప్పుడు ఆ యాంగ్జైటీ తగ్గుతుంది. మీరు ఒకరికొకరు డిస్కస్ చేసుకోవాలి ఇక్కడ.
హ్మ్.
ఓకే, నువ్వు నాకు ఇట్లా చేస్తే నాకు నచ్చింది అని. అప్పుడు ఏమవుతుంది, బ్రెయిన్లో భయం పోయి పాజిటివ్ వచ్చింది. ఓకే, దీనికి ఇట్లా చేస్తే నచ్చుతుంది కదా, నేను ఇట్లా చేస్తే బాగుంటుందని బ్రెయిన్కి వెళ్తుంది. ఆ బ్రెయిన్ అనేది మీ ప్రైవేట్ పార్ట్స్కి ఇన్ఫో ఇస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ తగ్గి పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా ఫర్దర్ గైడెన్స్ కావాలంటే మంచి సెక్స్ కౌన్సిలర్ని కన్సల్ట్ అవ్వండి.
Thank you so much అండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా ప్రేక్షకులకి తెలియజేసినందుకు మరోసారి స్పెషల్ thank you అండి. నమస్కారం.
Thank you so much అండి for inviting me to your channel.
It's pleasure అండి.
Okay, bye.
Bye.